Hello, welcome to my channel Jyothi Diaries. And ఇది ఇంకా లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో లాస్ట్ వీడియోలో మేము హైదరాబాద్ నుండి గుజరాత్కి ఎలా వచ్చాము అండ్ గుజరాత్ నుండి సోమనాథ్కి ఎలా వెళ్ళొచ్చు, డిఫరెంట్ వేస్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఏముంది ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ నేను లాస్ట్ వీడియోలో ప్రొవైడ్ చేశాను. అండ్ ఇంకా ఈ వీడియోలో సోమనాథ్కి వెళ్ళాక అక్కడ మనం ఎలా ఫ్రెష్ అవ్వాలి, దర్శనంకి ఎలా వెళ్ళాలి ఏంటి అని ఆ డీటెయిల్స్ షేర్ చేస్తాను.
కన్నా అటు వస్తారు. అమ్మ చూడండి, ఆయిల్ నీళ్ళు చెప్పరంట.
అండ్ ఇక్కడ మేమైతే దర్శనంకి వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ మేము ఎలా ఫ్రెష్ అప్ అయ్యాం ఏంటి అంటే, మనం ఇలా సోమనాథ్ ప్రెమిసెస్లోకి ఎంటర్ అవుతూనే మనకి అక్కడ చాలా రూమ్స్ అండ్ హోటల్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ దాంతోపాటు టెంపుల్ వాళ్ళు ప్రొవైడ్ చేసే కొన్ని రెస్ట్ రూమ్స్, చేంజింగ్ రూమ్స్ కూడా ఉంటాయన్నమాట. సో పర్ హెడ్ 50 రూపీస్ తీసుకుంటారు. అండ్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ కానీ రెస్ట్ రూమ్స్, చేంజింగ్ రూమ్స్ ఏమైనా కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయి. సో మనకి ఇంకా రూమ్ తీసుకునే అవసరం లేదు. జస్ట్ పర్ హెడ్ 50 రూపీస్ ఇచ్చేసి హ్యాపీగా ఫ్రెష్ అయిపోవచ్చు. సో రూమ్ తీసుకోవచ్చు. మనకు ఒకవేళ 1 or 2 days మనం స్టే చేద్దాం అనుకుంటున్నాము, ఆరామ్సే అక్కడ ప్లేసెస్ చూద్దాం అనుకుంటున్నాం అంటే ఎస్ డెఫినెట్లీ రూమ్ తీసుకోవచ్చు. బట్ ఓకే, దర్శనం అయిన వెంటనే మనం నైట్కి మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళిపోతాము, మూవ్ అవుతాము అంటే మాత్రం మనకి రూమ్స్ వేస్ట్ అనమాట. హ్యాపీగా టెంపుల్ వాళ్ళు ప్రొవైడ్ చేసే రూమ్స్ ఉన్నాయి, అక్కడే మనం ఫ్రెష్ అప్ అయిపోవచ్చు. సో అలానే ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి దర్శనంకి వెళ్ళిపోతున్నాం. అండ్ ఇంకా మా లగేజ్ విషయానికి వస్తే ఇలా మనకి ఎక్కడికక్కడ క్లోక్ రూమ్స్ ఉంటాయన్నమాట. సో పర్ అవర్ 20 రూపీస్ charge చేస్తారు. హ్యాపీగా లగేజ్ మొత్తం కూడా అక్కడ ఇచ్చేసి మనమైతే దర్శనంకి వెళ్ళిపోవచ్చు. దర్శనం చేసుకొని అండ్ ఇంకా నియర్ బై ప్లేసెస్ ఉన్నాయి కదా, చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా హ్యాపీగా మన సైట్ విజిట్ మనం చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఎంట్రన్స్ అనమాట. మనం సోమనాథ్ టెంపుల్కి వెళ్ళే వే అనమాట. సో మేమైతే అనుకున్నాం లాంగ్ వీకెండ్ కదా, కొంచెం క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుందేమో అని. బట్ ఎక్స్పెక్ట్ చేసిన దానితో కంపేర్ చేస్తే తక్కువ మందే ఉన్నారు. సో ఇలా మనకి ఎంట్రన్స్లోనే ఇలా కొంచెం పక్కన బొమ్మలు, మాలలు అవి అమ్ముకుంటూ ఉంటారు కదా, సో ఆ స్టాల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ఇంకా పక్క పక్కనే చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మేము సోమనాథ్ టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ మనం మెయిన్ టెంపుల్ దర్శనం అయిపోతే సో తర్వాత ఈ పక్క పక్కన ఉన్నవన్నీ చెక్ చేయొచ్చు, అంతే కదా. సో ఇక్కడ సోమనాథ్లో ఏంటంటే ఎక్కడికక్కడ సెక్యూరిటీ చెక్ అన్నది చాలా చాలా స్ట్రిక్ట్గా అవుతుందన్నమాట. సో టెంపుల్లోకి అయితే అస్సలు మొబైల్స్ కానీ కెమెరాస్ కానీ not at all allowed అనమాట. సో బయటనే మనకి కౌంటర్స్ ఉంటాయి. సో అక్కడ ఇచ్చేసి వెళ్ళాలి. అండ్ ఇంకా లోపలికి మనం దర్శనంకి వెళ్ళడానికి కూడా మెన్కి ఉమెన్కి సపరేట్ దర్శన్ లైన్స్ అనమాట. సో ఆ లైన్స్లోనే వెళ్ళాలి. సో లోపలికి వెళ్తున్న కొద్దీ కూడా లోపల కూడా ఒక 2-3 టైమ్స్ మనకి సెక్యూరిటీ చెక్ అనేది చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు. మొబైల్స్ కానీ కెమెరాస్ కానీ ఏమైనా డ్రెస్ లోపల పెట్టేసుకున్నామా అన్నట్టు. సో ఇక్కడ మొబైల్స్ కెమెరాసే కాదు, హ్యాండ్ బ్యాగ్స్ కూడా not allowed అనమాట. సో అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. సో ఎందుకు అంత స్ట్రిక్ట్గా సెక్యూరిటీ చెక్ ఉంటుంది, అసలు మన సోమనాథ్ టెంపుల్ హిస్టరీ ఏంటి, అసలు సోమనాథ్ ఎందుకు అంత పాపులర్ లేదా ప్రసిద్ధి అయింది అని కంప్లీట్ డీటెయిల్స్ హిస్టరీ కూడా నేను కొంచెం తెలుసుకున్నాను. సో అది కూడా మీతో షేర్ చేస్తా.
సో దర్శనం అయిపోయింది, ఇప్పుడే బయటకు వచ్చాం.
ఫోటో తీసుకుంటావా? ఫోటో తీసుకుంటావా?
ఫోటో మరి మీరు ఆగుతున్నారు ఏంటి ఆగమంటే? కానీ ఇటు సైడ్ లైటింగ్ బాగా వస్తుంది.
అండ్ ఇక్కడ మా దర్శనం అయితే అయిపోయింది. మా దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. వితిన్ 10-15 మినిట్స్లోనే అయిపోయింది. సో మన టెంపుల్ లోపల చాలా పీస్ఫుల్ అండ్ పవర్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. సో టెంపుల్ పక్కన సరౌండింగ్స్ అంతా కూడా చాలా గ్రీనరీ, లైక్ ఒక గ్రీన్ గార్డెన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ఇంకా పక్కనే అరేబియన్ సీ అనమాట. సో చాలామందికి తెలిసే ఉంటుంది మన సోమనాథ్ టెంపుల్ ఎక్కడుందంటే మనకి అరేబియన్ సీ ఉంది కదా, అరేబియన్ సీ షోర్లోనే మనకి ఈ సోమనాథ్ టెంపుల్ ఉంటుందన్నమాట. సో టెంపుల్లో దర్శనం చేసుకొని ఇలా సైడ్ నుంచి వస్తూ ఉంటే మనకి ఈ బీచ్ అంతా కూడా విత్ సన్సెట్ వ్యూతో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగా కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట in a life time. So yeah, మాకు <laughs> ఎస్ ఈ ఆపర్చునిటీ వచ్చింది. సో అలానే ఎవరైతే చూడలేదో వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఒక ఛాన్స్ రావాలని నేను హార్ట్ఫుల్గా విష్ చేసుకుంటున్నా. And coming to the history of this temple, సో స్టోరీ చెప్తా అన్నా కదా. సో ఏంటంటే మన చంద్ర భగవానుడు ఉన్నాడు కదా, మన చంద్రుడు. సో చంద్రుడికి 27 మంది భార్యలు. సో వాళ్ళంతా కూడా ఎవరు? దక్ష ప్రజాపతి పిల్లలు కదా. సో వాళ్ళందరిలో కల్లా చంద్రుడికి రోహిణి నక్షత్రం అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. తనతోనే ఎక్కువ ప్రేమగా ఉంటుంటాడంట, మిగతా వాళ్ళని పట్టించుకోకుండా. సో అది దక్ష ప్రజాపతికి నచ్చదనమాట. అందరినీ ఒకలానే చూసుకోవాలి కదా. సో రోహిణి ఒక్కదాన్నే చూసుకుంటుంటే మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి బాధపడితే, సో అతనికి నచ్చక చంద్రుడికి ఒక శాపం పెడతాడంట. సో చంద్రుడు ఆ శాపం నుంచి బయటపడడానికి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడంట. ప్రతిష్ఠించి దానికి పూజలు చేస్తూ ఉంటాడంట. సో చంద్రుడు పూజలకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై చంద్రుడికి వరం ఇచ్చి ఆ శాపం నుంచి ఉపశమనం ఇస్తాడంట. సో అది మన సోమనాథ్ టెంపుల్ అసలు హిస్టరీ అనమాట. సో అప్పటి నుంచి ఈ టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. సో సోమనాథ్, సోమ్ అంటే చంద్రుడు అని మీనింగ్ అంట. సో చంద్రుడు నిర్మించిన, I mean ప్రతిష్ఠించిన లింగం కాబట్టి సోమనాథ్ టెంపుల్ అని మనకి అలా పేరు వచ్చిందంట. అండ్ ఇంకా తర్వాత తర్వాత హిస్టరీలో చూసుకుంటే ఏంటంటే చాలామంది రాజులు నార్త్ సైడ్ని రూల్ చేశారు కదా. సో 1025 ఏడీలో ఫస్ట్ ఫస్ట్ ఈ టెంపుల్ మొహమ్మద్ గజని ధ్వంసం చేశాడంట. సో ధ్వంసం చేసి టెంపుల్ మీద దాడి చేసి చాలా గోల్డ్, డైమండ్స్, ఇంకా చాలా వెల్త్ అంతా కూడా ఉండేదంట. అవన్నీ కూడా పట్టుకెళ్ళిపోయాడని మన హిస్టరీ రికార్డ్స్లో ఉంది. సో తర్వాత మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్ట్ చేశారంట టెంపుల్ని. సో రీకన్స్ట్రక్ట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అల్లావుద్దీన్ ఖిల్జీ, మళ్ళీ ఔరంగజేబ్ వీళ్ళు కూడా మళ్ళీ ఇంకొకసారి టెంపుల్ పైన వార్కి వచ్చి మళ్ళీ ఇంకా అక్కడ మిగతా సంపద ఏమైతే ఉందో అది కూడా టెంపుల్ని డెస్ట్రాయ్ చేసి పట్టుకెళ్ళేవాడంట. I mean పట్టుకెళ్ళిపోయారంట. సో ఎవ్రీ టైమ్ ఇలా మనం రీకన్స్ట్రక్ట్ చేయడం, ఎవరో ఒక రాజు దాని మీదకి యుద్ధంకి రావడం, టెంపుల్ని కూల్చేయడం, మళ్ళీ మన వాళ్ళు భక్తితో దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడం, సో ఇలానే జరుగుతూ ఉందంట. సో తర్వాత ఇంకేమైందంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్, మనకి ఇండిపెండెన్స్ వచ్చినాక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 1955లో మళ్ళీ టెంపుల్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ కొత్తగా టెంపుల్ ఇనాగ్రేషన్ చేశారంట. సో ఇది మన సోమనాథ్ టెంపుల్ వెనక ఉన్న హిస్టరీ అనమాట, మైథలాజికల్గా ఇంకా మన ప్రీవియస్ హిస్టారికల్గా అనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ ఈ టెంపుల్లో ఒక లైట్ అండ్ సౌండ్ షో కూడా జరుగుతుంది. అది చాలా ఫేమస్ అంట. సో ఆ లైట్ షోలో ఏంటంటే complete temple history and reconstruction journey అంతా కూడా చూపిస్తారంట. బట్ మేమైతే అది చూడలేకపోయాము, ఎందుకంటే చాలా చాలా క్రౌడ్ ఉన్నిందనమాట. సో మేమైతే ఆ లేజర్ షో ఆ లైట్ షో మిస్ అయ్యాం. బట్ మీలో ఎవరైనా విజిట్ చేస్తే తప్పకుండా ఆ లైట్ షో చూసేలాగా చూసుకోండి. అండ్ ఇంకా దర్శనం అయిపోయింది కదా, మేము ఇంకా నియర్ బై ప్లేసెస్ విజిట్ చేయడానికి వెళ్తున్నాం. సో నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్ళాం, ఏ ప్లేస్ విజిట్ చేసాం, దాని స్టోరీ ఏంటి, దాని హిస్టరీ ఏంటి, ఇదంతా కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఒకటే వ్లాగ్లో పెట్టొచ్చు, బట్ నాకు అనిపించింది అనమాట ఈచ్ ప్లేస్కి మనం సపరేట్గా పెడదాము అని చెప్పేసి. బట్ ఫైనల్లీ సోమనాథ్ అనేది డిస్ట్రాయిడ్ Temple స్టోరీ అస్సలు కాదు, rebuilt temple story. It's not about fear, it's about courage and devotion, not about loss but about revival and continuity. ఓం నమః శివాయ.